ఆయన చాలా కేసులు ఉన్నాయండి. ఆయన కేసులన్నీ నేను సెవరల్ టైమ్స్.
భోగాపురం తహసీల్దార్పై తగు చర్యలు తీసుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ బాధితులు అంబేద్కర్ కు ఫిర్యాదు చేశారు. వివరాలకు వెళితే విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి గ్రామంలో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో పన్నెండు మంది లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వడం జరిగింది. స్థలాలు చూపించారు తప్ప హౌస్ సైట్స్ హ్యాండ్ ఓవర్ చేయడంలో మూడు సార్లు ఆ గ్రామానికి పోలీస్ బందోబస్తు వచ్చి కూడా ప్రస్తుత భోగాపురం తహసీల్దార్ పలుమార్లు విఫలం చెందారని తహసీల్దార్పై శాఖపరమైన చర్యలు తీసుకుని సస్పెండ్ చేయాలని జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ అంబేద్కర్ స్పందించి బాధితులకు ఎన్ని రోజుల్లో హౌస్ సైట్స్ హ్యాండ్ ఓవర్ చేస్తారని భోగాపురం తహసీల్దార్ ఎం సురేష్ ను ప్రశ్నించగా నాలుగు రోజుల్లో హ్యాండ్ ఓవర్ చేస్తానని, తగు రిపోర్టు దాఖలు చేస్తానని కలెక్టర్కు చెప్పానని అన్నారు. కలెక్టర్ ఆదేశాలపై తమకు నాలుగు రోజుల్లో న్యాయం జరుగుతుందని, అయినా సరే భోగాపురం తహసీల్దార్పై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన లబ్ధిదారులు బాధితుల తరఫున చెరుకుపల్లి టీడీపీ నాయకులు తెగులు రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పలు డిమాండ్లు చేశారు. ఈ కార్యక్రమంలో Y Ram Chaitanya advocate, Cherukupalli T D P senior నాయకులు పోగులు రెడ్డి, గురుమూర్తి రెడ్డి, ఆదినారాయణ రెడ్డి, సీతాదేవి తులసి, పెందేటి దేముడు, బహుజన సమాజ్ పార్టీ నాయకులు ఎల్లపు నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో డెబ్బై ఐదు ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం జరిగింది. ఇల్లు పట్టాలు మంజూరు చేసి లేఅవుట్ కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ లేఅవుట్ వేసిన తర్వాత పొజిషన్ చూపించలే. పట్టాలు అయితే ఇష్యూ చేశారు, పొజిషన్ చూపించట్లేదు. ఎందుకు అని అంటే వీళ్ళ ఈ పట్టాదారులు లబ్ధిదారులు అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పట్టాలకి చెల్లదు, అవి పాస్ గీసుకోవడానికి కూడా పని చేయమని చెప్పేసి క్యాన్సిల్ చేసి అదే లేఅవుట్ ని వైఎస్ఆర్ హౌసింగ్ కోసం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా అదే జాగాలో కొంతమంది ఎన్క్రోచ్ చేశారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఒక ఏడుగురు ఫస్ట్ గౌరవ న్యాయస్థానం ఆశ్రయిస్తే న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఒక మూడు నెలల్లో ఏడు మందికి పొజిషన్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్లీ పన్నెండు మంది బాధితులు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా స్టేటస్కో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. స్టేటస్కో వచ్చి పన్నెండు నెలలు, సుమారు పన్నెండు నెలలు పూర్తి కాబోస్తుంది. అయినా కూడా గౌరవ న్యాయస్థానాన్ని ఇచ్చిన ఉత్తర్వులని స్టేటస్ కోని ఉల్లంఘించి మా భోగాపురం ఎంఆర్ఓ మామిడి మామిడి సురేష్ గారు
సస్పెండ్ చేయాలి,
మామిడి సురేష్ గారు కనీసం ఉత్తర్వుల్ని అనుసరించట్లేదు.
సస్పెండ్ చేయాలి, చేయాలి.
ఎందుకనంటే ఇది ఓన్లీ రాజకీయ ఒత్తిళ్లు నా మీద ఉన్నాయి. రాజకీయ ఒత్తిళ్ల వల్ల నేను ఇవ్వలేకపోతాను అంటాను. మేము ఎన్నుకునేదో మేము తెలుగుదేశం, మేము కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వాములమే. అది ఎవరు అంటే మేము గెలిపించిన లోకం మాధవి గారే ఈ విషయాన్ని అడుగుతున్నారని చెప్పడం జరిగింది. ఇటువంటి మళ్ళీ మరో ఇప్పుడు వందనాల్లో గౌరవ కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తే నాలుగు రోజుల్లో చేస్తానన్నారు. కనీసం మూడు సార్లు మా గ్రామంకి వచ్చి పోలీస్ ప్రొడక్షన్ ఒక నలభై మంది పోలీసులు తీసుకొచ్చినా కూడా పోలీసులు వెనక్కి పంపించేసి ఎంఆర్ఓ గారు అయితే మా బాధ్యతలు న్యాయం చేయలేదు. దీనిపై ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తే
భోగాపురం తహసీల్దార్ సస్పెండ్ చేయాలి. భోగాపురం తహసీల్దార్ ఎం సురేష్ సస్పెండ్ చేయాలి. భోగాపురం తహసీల్దార్ ఎం సురేష్ సస్పెండ్ చేయాలి.
వెంటనే సస్పెండ్ చేయాలి. భోగాపురం ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి
భోగాపురం ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి.
భోగాపురం ఎంఆర్ఓ వెంటనే సస్పెండ్ చేయాలి.
టీడీపీ పట్టాల్లో గతంలో హద్దులతో ఇచ్చారు, హద్దులతో కేటాయించారు. అక్కడ ఎవరైతే ఎన్క్లోజర్స్ ఉన్నారో వాళ్ళు తొలగించి.
కేంద్ర.